విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. అటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసి తీరుతామంటూ గతంలో కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసినప్పటికీ అదే కేంద్ర ప్రభుత్వంతో ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి 11,500 కోట్ల రూపాయల ప్యాకేజీని తీసుకురాగలిగారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. కేవలం చంద్రబాబు గారి వల్లే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగాల్సింది ఆగిపోయింది అంటూ కూడా ఆ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KVV Prasad గారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటారు. అటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ప్రైవేటీకరణ చేసి తీరుతాం అంటూ గతంలో కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో అదే కేంద్ర ప్రభుత్వంతో ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్కి 11,500 కోట్ల రూపాయల ప్యాకేజీని తీసుకురాగలిగిన ఏకైక నాయకుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో ఈ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులైతే సంబరాలు చేసుకుంటూ చంద్రబాబు గారి వల్లే విశాఖ ఉక్కు కర్మాగారం ఏదైతే ఉందో అది ప్రైవేటీకరణ కాకుండా ఆగుతుంది అంటూ వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
సో డెఫినెట్గానే మీరు చెప్పినట్టుగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అండి. అంటే చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పినట్టుగా ప్రైవేటీకరణ అవ్వకుండా అడ్డుకోవడమే కాకుండా ఆదుకున్నారు. సో డెఫినెట్గా ఇది వచ్చి ఎంప్లాయీస్కి ప్లస్ మన ఆంధ్రప్రదేశ్కి కూడా ఎంతో గర్వకారణం. సో ఎంప్లాయీస్ కూడా బిక్కు బిక్కుమంటా కూడా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం, ఎన్నో ధర్నాలు, ఎన్నో నిరాహార దీక్షలు, ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. చివరికి బాబు గారు అంత చేతల మనిషి కాబట్టి, మాటల మనిషి కాబట్టి ఆయన నేను చూస్తాను, నేను చేస్తాను అన్నారు. ఆ విధంగానే చేసి చూపించారు. సో గత పాలకులు, గత 5 ఏళ్ళుగా పాలించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా ఒక దాన్ని ప్రైవేటీకరణ చేసి దానికి సంబంధించిన 7,000 ఎకరాలను కూడా కొట్టేసేసి ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త, దేశంలో పేరుని కన్న ప్రముఖ పారిశ్రామికవేత్తకి దాన్ని కట్టబెట్టడానికి ఆయన ముమ్మర ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. సో నిజంగానే ఇది ఆహ్వానించదగ్గ విషయం. సో రెండో పక్కన నేనేం చెబుతానంటే, ఎంప్లాయీస్ ఒకే పోరాటం ఫలించింది, చంద్రబాబు నాయుడు గారి దౌత్యం ఫలించింది. చంద్రబాబు నాయుడు గారు కేంద్రాన్ని మెప్పించి ఒప్పించి మీరు చెప్పినట్టుగా 11,500 కోట్ల రూపాయలు మళ్ళీ మూలధనం తీసుకొచ్చి దాన్ని మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేయడానికి ఆ దిశగా దశ దిశ కూడా నిర్దేశించడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేనేం చెబుతానంటే ఇండియాలో ఉన్న ఆల్మోస్ట్ ఆల్ పబ్లిక్ సెక్టార్స్ అన్నింటినీ కూడా, మేజర్ పబ్లిక్ సెక్టార్స్ అన్నింటినీ కూడా ఐరావతాస్ అని పిలుస్తారు. అంటే ఐరావతం మీకు తెలుసు కదా, దాంతో మనం పని చేయించుకోలేం. ఎప్పటికప్పుడు దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి దాన్ని ఆనందపడతాం తప్పించి, ఎందుకంటే దానికి మెయింటెనెన్స్ ఎక్కువ, ఖర్చు ఎక్కువ, దాన్ని వచ్చి ఆదాయం తక్కువ. ఆ విధంగా ఈ పబ్లిక్ సెక్టార్లన్నింటినీ ఐరావతాస్ అని పిలుస్తూ ఉంటారు కార్పొరేట్ సెక్టర్లో. సో ఇదే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఇప్పుడు ఇది ఒక మంచి ఛాన్స్. దీన్ని ఎంప్లాయీస్, మేనేజ్మెంటు ఏ విధంగా ఉపయోగించుకుంటారన్నది కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే కాస్ట్ కటింగ్ కానీ, లేకపోతే అన్నెసర్లీ ఎక్స్పెండిచర్ కానీ, అలాగే ప్రొక్యూర్మెంట్ కాడి నుంచి ఏదైనా సరే, అంటే స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రొక్యూర్మెంట్ కాడి నుంచి లోపల జరిగే తతంగాల కాడి నుంచి రకరకాలుగా స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఆ యొక్క స్టీల్ ముడి తయారు చేయడానికి కొనే ఐరన్ ఓర్ కాడి నుంచి, సో ప్రతి విషయంలో కూడా ఆ మేనేజ్మెంటు, ఎంప్లాయీస్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎంతవరకు కాస్ట్ కటింగ్ చేయొచ్చు. సో నేను విన్నది ఏంటంటే సాధారణంగా ఇప్పుడు మీరు చూసారు ఐరన్ ఓర్లో A grade, B grade, C grade ఉంటుంది. సో కొంతమంది కాంట్రాక్టర్లు, కొంతమంది సప్లయర్స్ తోటి కుమ్మక్కయ్యి లోపల ఉన్న మేనేజ్మెంటు ఏ గ్రేడ్ పేరు చెప్పి సి గ్రేడ్ కొనడం, ఈ విధంగా కూడా సంస్థకి నష్టాలు చేస్తున్నారు. దానివల్ల కూడా నష్టాలు వస్తాయి. ఇప్పుడు నేనేం చెబుతానంటే ఇప్పుడు జేఎస్డబ్ల్యూ, టాటా, ఈ మిగతాలో ఇలా చిన్న చిత్తగా చాలా ప్రైవేట్ ప్లేయర్స్ ఉన్నారు స్టీల్ ప్లాంట్ విషయంలో. వాళ్ళందరికీ రాని నష్టాలు, వాళ్ళందరికీ వస్తున్న లాభాలు మీకు ఎందుకు రావట్లేదు అంటే డెఫినెట్గా మీ దగ్గర డొల్లతనం ఉంది, మీ మేనేజ్మెంట్లో తప్పు ఉంది, మీలో తప్పు ఉంది. ఇప్పుడు ప్రతిసారి కూడా ఈ విధంగా ఇంత పెద్ద ప్యాకేజ్ ఇవ్వడం అనేది కష్టం. ఒకసారి ఛాన్స్ ఇస్తారు, రెండు సార్లు ఛాన్స్ ఇస్తారు, ఇప్పటికే చాలా ఛాన్సులు ఇచ్చారు. సో కాబట్టి ఈ వచ్చిన అవకాశాన్ని ఆ యొక్క స్టీల్ ఫ్యాక్టరీ స్టీల్ మేనేజ్మెంట్ కానీ ఎంప్లాయీస్ కూడా సద్వినియోగం చేసుకోవాలి, ఎక్కడ కూడా స్పిల్లేజ్ లేకుండా. అదేవిధంగా బయటికి అమ్మే మెటీరియల్ని కూడా మంచి మెటీరియల్ కూడా స్క్రాప్ మెటీరియల్ కింద అమ్మేయడం, ఇలా రకరకాలుగా జరుగుతూ ఉంటాయని చెప్పి చాలామంది మిత్రులు చెప్పడం జరిగింది. ఈవెన్ నేను పేరు చెప్పదలుచుకోలేదు, నాకు తెలిసి నాతో చదువుకున్న వ్యక్తి కూడా మంచి కీ పొజిషన్లో అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో జాబ్లో ఉన్నాడు. అతను చాలా దిగ్భ్రాంతికరమైన విషయాలు చాలా చెప్పాడు. ఏ విధంగా మిస్మేనేజ్మెంట్ జరుగుతుంది, ఏ విధంగా ఈ యొక్క మేనేజ్మెంట్ సరిగ్గా ఉండకుండానే ఈ నష్టాలకు రావడం కారణం ఏంటనేది రకరకాల కారణాలు. ఈవెన్ వాళ్ళు ఇచ్చే కాంట్రాక్ట్స్ కానీ, సబ్ కాంట్రాక్ట్స్ కానీ, అది ఆ యొక్క ప్రొక్యూర్మెంట్ ఆఫ్ మెటీరియల్ కానీ ఎక్విప్మెంట్ కానీ ప్రతి దాంట్లో కూడా హయ్యెస్ట్ కొటేషన్లు తీసుకోవడం, డమ్మీ కొటేషన్లు తీసుకుని వాళ్ళకి ఫేవరబుల్గా ఉన్న వాళ్ళకి వర్క్స్ ఇవ్వడం, ఈ విధంగా ప్రతీది కూడా A to Z. So steel ప్లాంట్కి ఏదైతే యాక్టివిటీ ఉంటుందో ప్రతి యాక్టివిటీలో కూడా ఎక్కువ ప్రైజింగ్కి బయటికి ఆర్డర్స్ ఇవ్వడం, అలాగే బయటికి పంపించే మెటీరియల్ అన్నింటిని కూడా మంచి మెటీరియల్ని కూడా స్క్రాప్ మెటీరియల్ అని, రిజెక్టెడ్ మెటీరియల్ అని బయటికి త్రో అవే ప్రైస్కి అమ్మడం, దీనివలన కూడా స్టీల్ ప్లాంట్ నష్టాల్లో నడుస్తుందని చెప్పి నా మిత్రుడు స్వయంగా నాకు చెప్పడం జరిగింది. కాబట్టి నేనేమంటానంటే ఎన్నిటిని కూడా ఇప్పుడు మీరు పోరాడారు, మీ తరపున ఈ ఉమ్మడి ప్రభుత్వం మీ తరపున నిలబడింది, చంద్రబాబు నాయుడు గారు తన మాట నిలబెట్టుకున్నారు కాబట్టి ఈ రోజున మీకు మంచి ప్యాకేజ్ ఇచ్చారు. సో ఇక మీదట ఆ స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకెళ్ళి నష్టాలు రాకుండా మీరు మంచి లాభాలు చూపించి ద్వారా మీరు కూడా లబ్ధి పొంది, మీరు కూడా మంచి బోనస్లు పొందుతూ, మీరు కూడా మంచి శాలరీస్ పొందుతూ మీ సంస్థను కాపాడుకోవలసిన గురుతర బాధ్యత ఆ యొక్క స్టీల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాని మేనేజ్మెంట్ మీద, దాని యొక్క వైజాగ్ స్టీల్స్ ఏదో ఉందో ఆ యొక్క ఎంప్లాయీస్ మీద ఉంది.
సార్, గతంలో అసలు ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసి తీరుతామని చెప్పినటువంటి కేంద్రం ద్వారానే ఇప్పుడు చంద్రబాబు గారు అదే విశాఖ స్టీల్ ప్లాంట్కి 11,500 కోట్ల రూపాయల ప్యాకేజీని తీసుకురాగలిగారు.
ఇవన్నీ
ఏంటి అసలు దీన్ని ఎలా చూడొచ్చు?
డెఫినెట్గా ఇది చాలా గొప్ప విషయం కదా. ఇప్పుడు అసలు కంకణం కట్టుకున్నారు వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ కంకణం కట్టుకున్నారు ఈ విషయంలో. ఎందుకంటే మెయిన్ ప్రధానమైన కారణం ఏంటంటే నష్టం, నష్టం, నష్టం. ఎంత వీళ్ళకి ప్యాకేజ్ ఇస్తున్నా, ఎంత ఫండ్స్ ఇస్తున్నా కూడా ప్రతిసారి కూడా వీళ్ళు ఆ నష్టాల బాటలోనే ప్రయాణిస్తున్నారు. దానివల్ల ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏంటంటే డిస్ఇన్వెస్ట్మెంట్స్ అంటారు, వాళ్ళ యొక్క భారాన్ని, ఆ ఎక్స్పెండిచర్ భారాన్ని తగ్గించుకోవడం కోసం మనం చూసాం దేశంలో ఎన్నో ప్రముఖ సంస్థలన్నింటినీ కూడా పబ్లిక్ సెక్టార్లో ఉన్న ప్రముఖ సంస్థలు కూడా ప్రైవేట్ చేతులకు వెళ్ళిపోయినాయి. లైక్ మీరు చెప్పినట్టుగా ఈ యొక్క సీ పోర్ట్స్ కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్స్ కానీ, ఇలా చాలా కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఈ విధంగా అయినాయి. ఎందుకంటే ఎక్కడ కూడా వీళ్ళు రూపాయి ఆదాయం చూపించారు గవర్నమెంట్కి, ఎప్పుడు చూసినా లాసు, ఎప్పుడు చూసినా ప్యాకేజ్ ఇవ్వడం, మళ్ళీ లాసు లాసు, ఈ విధంగా మీరు చూస్తుంటారు. కొన్ని సహకార చక్కెర ఫ్యాక్టరీల్లో కూడా ఇదే తంతు. ఏదైతే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని రన్ చేసే చక్కెర ఫ్యాక్టరీలు ఉన్నాయో, అలాగే సిమెంట్ ఫ్యాక్టరీలు కొన్ని ఉన్నాయో ఒకప్పుడు, అవి కూడా లాసు. ఎందుకంటే ప్యూర్లీ ఇది మేనేజ్మెంట్ యొక్క మిస్టేక్. వాళ్ళు కొంతమంది గుత్తేదారులతోటి ఏకమయ్యి వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ స్వార్థం కోసం ఈ విధంగా సంస్థల్ని నాశనం చేసిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఈ ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ససేమిరా లేదు, దీన్ని డిస్ఇన్వెస్ట్ చేయవలసిందే, ఇది ప్రైవేటీకరణ చేయవలసిందే, ఎవడొకడు చేతిలో పెట్టి మేము ఈ భారాన్ని, ఈ వైట్ ఎలిఫెంట్ని వదిలించుకోవాలనే కృతనిశ్చయంతో, దృఢ నిశ్చయంతో ఉన్నారు. మరి అటువంటి సెంట్రల్ని మెప్పించి వాళ్ళని ఒప్పించి ఈ రోజున బాబు గారు ఇటువంటి యొక్క మంచి ప్యాకేజ్, మీరు చెప్పినట్టు 11,500 కోట్ల రూపాయల ప్యాకేజ్ తీసుకొచ్చారు కాబట్టి ఆయన డ్యూటీ అయింది, అయిపోయింది. ఇక మీదట సంస్థని సంరక్షించుకొని సంస్థని లాభాట బాటల్లో ప్రయాణించి చేస్తా ఎప్పటికప్పుడు టెక్నాలజీని అప్డేట్ చేసుకుంటూ దానికి ఒక మంచి పురోగతి, మంచి అభివృద్ధి చూపించిన గురుతర బాధ్యత వీళ్ళ మేనేజ్మెంట్ మీద, ఎంప్లాయీస్ మీద ఉంది. ఇంకొకటి నేనేం చెబుతానంటే, మరి ఇప్పుడున్న ఈ ప్యాకేజీ కేవలం మళ్ళీ వీళ్ళు నిలదొక్కుకోవడానికి ఇచ్చిన ప్యాకేజీ అని కాకుండా చాలా కాలంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి, ఎంప్లాయీస్ నుంచి, మేనేజ్మెంట్ నుంచి ఇంకొక డిమాండ్ కూడా ఉంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న చాలా స్టీల్ ప్లాంట్స్కి వాళ్ళకి సొంతంగా మైనింగ్ ఉంది, ఐరన్ ఓర్ మైన్స్ ఉన్నాయి. సో అదేవిధంగా ఈ స్టీల్ ప్లాంట్కి కూడా ఓన్ మైన్స్ ఎక్కడన్నా, అది ఒరిస్సా కానీ ఎక్కడైనా కూడా వాళ్ళు కేటాయిస్తే సో డెఫినెట్గా లాభాలు బాటలోకి వెళ్తారు, ఈ నష్టాలు ఉండవు. ఇప్పుడు మనం మన ఓన్ మైనింగ్ అనేటప్పటికీ మనమే మైన్ చేసుకుని మనం తెచ్చుకున్నప్పుడు డెఫినెట్గా మీకు ప్రైస్ ఫ్యాక్ట్ ఉంటుంది. అలా కాకుండా ఒక ప్రైవేట్ వ్యక్తి నుంచి మనం కొనాలంటే కూడా అతను ప్రాఫిట్ అన్నీ కలిపితే మనకి అక్కడ మన ప్రాఫిట్ లెస్ అయిపోతుంది. సో ఓన్ మైనింగ్ అయ్యేటప్పటికి ఏంటంటే మీకు ఇప్పుడు సపోజ్ బయట ఒక వస్తువు 100 రూపాయలు దొరుకుతుందంటే మన ఓన్ మైనింగ్ అంటే అట్లీస్ట్ 50-60 రూపీస్లో మనకు వచ్చేస్తుంది. సో కాబట్టి ఆ దిశగా కూడా సెంట్రల్ని ఒప్పించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్టీల్ ప్లాంట్కి ఎనీవో ప్యాకేజ్ ఇప్పించారు కాబట్టి, అలాగే ఓన్గా మైనింగ్ కూడా ఐరన్ ఓన్ మైనింగ్ కూడా ఇప్పిస్తే, మైన్స్ ఇప్పిస్తే సో డెఫినెట్గా బాగుంటుంది. సేమ్ టైం ఇటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఒక థర్డ్ పార్టీ ఇన్స్పెక్షన్ పెట్టి, ఒక థర్డ్ పార్టీ మానిటరీ సెల్ని పెట్టి ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్న టెండరింగ్ కానీ, ప్రక్రియ కానీ, ప్రొక్యూర్మెంట్లో కానీ, అలాగే అక్కడ ఏం ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఏం బయటికి వెళ్తుంది, ఏం బయటకు వస్తుంది అనేది కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడెక్కడైతే స్పిల్లేజ్ ఉందో, ఎక్కడెక్కడైతే లూప్ హోల్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే అవకతవకలు ఉన్నాయో అన్నీ అరికడితే డెఫినెట్గా భవిష్యత్తులో ఒక ఈ రోజున మనం ప్రపంచంలో ఉన్న ఆర్సీ మెటల్ గురించో, లేకపోతే టాటా స్టీల్ గురించో, లేకపోతే జేఎస్డబ్ల్యూ గురించో, ఇలాగ అనేక ప్రముఖ సంస్థల గురించి ఎలాగైతే చెప్పుకుంటున్నామో రేపొద్దున ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ఆ దిశగానే పయనిస్తుందని, ఆ దిశగానే అభివృద్ధి బాటలో వెళ్తాక ఆస్కారం ఉంది. కాబట్టి ఇప్పుడు 90% యొక్క గురుతర బాధ్యత మీరు చెప్పినట్టుగా ఎంప్లాయీస్ మేనేజ్మెంటే ఉంది. ఆ సంస్థను కాపాడుకుని లాభాల బాటలోకి తీసుకెళ్ళి వలసిన బాధ్యత వాళ్ళ దగ్గర ఉంది. అంతకుముందు చాలామంది చాలా బాధ్యతారహితంగా రకరకాలుగా చూసాం. ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో వచ్చే ప్రతీది కూడా, అక్కడ వచ్చే యాష్ కానించి లేకపోతే ఏదైనా సరే ప్రతీది కూడా అమూల్యమైంది. ఈ రోజున ఆ యొక్క ప్రతీది కూడా ఈవెన్ సిమెంట్ ఫ్యాక్టరీలో కూడా యూజ్ చేస్తున్నారు. అదేదైతే స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చిన వేస్ట్ మెటీరియల్ అంతా వస్తుంది కదా, అది ఒక దాన్ని కూడా వాడుతున్నారు. కాబట్టి ప్రతీ దాన్ని కూడా మనం ఓపెన్ బిడ్డింగ్ పెట్టి, ఓపెన్ టెండర్స్ పెట్టి ఎవరు హైయెస్ట్ పాడుకుంటే వాళ్ళకి ఇచ్చేలాగా, అంతేకాకుండా కుమ్మక్కయ్యి డమ్మీ కొటేషన్లు పెట్టి వాళ్ళకి కావాల్సిన వాడికి ఇచ్చి కుమ్మక్కయ్యి లాలూచి పడి చేయకుండా, సో ప్రతీది కూడా ట్రాన్స్పరెంట్గా చేయగలిగిన రోజున డెఫినెట్గా లాభాల బాట పడుతుంది.
ఓకే.
సో ఈ రోజున ఏదైతే మనకి దేశంలో కొన్ని ప్రముఖ సంస్థలు మన గురించి ఉదాహరించామో, అలాగే రేపు పొద్దున్న ఇది ఒక వైజాగ్కి ఒక తలమానికంగా అవడానికి కూడా ఛాన్స్ ఉంది. కాబట్టి ఎనీవే ఈ విధంగా కృషి చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ప్రధానమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఎస్పెషల్లీ కుమారస్వామి గారికి, ఆయనే స్టీల్ ఇండస్ట్రీకి మినిస్టర్ కాబట్టి, సో వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ మన ఆంధ్ర ప్రజల తరపున all the best Vizag steel plant, all the best management, all the best employees of steel plant.